ప్రియమైన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడాను హార్దిక సుస్వాగతం బిఎస్ఎన్ఎల్ ప్రిమిసెస్కి. మీ అందరికీ తెలిసిందే, బిఎస్ఎన్ఎల్ ఆఫర్ చేసే సర్వీసెస్ అన్ని రంగాలలోనూ ఉంటాయి. అంటే land line, mobile, internet lease line, ఈ విధంగా. ఇందులో బిఎస్ఎన్ఎల్ వినూత్నంగా ట్రిపుల్ ప్లే సర్వీసెస్ని ఆవిష్కరించింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో అందరికంటే తక్కువ ప్లాన్తో ₹400, కేవలం 400 రూపాయలతోనే మనకి high speed data internet, unlimited voice, అంతేకాకుండా ట్రిపుల్ ప్లే సర్వీసెస్ ఇంట్రొడ్యూస్ చేసింది. ఇందులో మనకి చాలా పాపులర్ ఛానల్స్, తెలుగు ఛానల్స్ అని స్పెషల్గా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏ ప్యాక్స్లో కూడా తెలుగు ఛానల్స్, ఇన్ని తెలుగు ఛానల్స్ పెట్టడం జరగలేదు. జెమినీ టీవీ, మా టీవీ, జీటీవీ, మనకి పాపులర్ ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ, జీటీవీ, ఇవన్నీ కూడా మనం కొత్తగా ఇవ్వడమే కాకుండా 400 టీవీ ఛానల్స్ ఇవ్వడం జరుగుతున్నది. అంతేకాకుండా 9 ఓటీటీ ప్లాట్ఫామ్స్, అంటే ఆహా అటువంటి చాలా పాపులర్ ప్లాట్ఫామ్స్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతున్నది. సో దీనివల్ల మనకి యావత్ ఆంధ్రప్రదేశ్లో అర్బన్ కానీ రూరల్ కానీ కస్టమర్స్ డైరెక్ట్గా ఈ పర్టికులర్ ప్లాన్స్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ హాయ్ అని చెప్పి బిఎస్ఎన్ఎల్ కాల్ సెంటర్కి 18004444కి పంపించడం జరగచ్చు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్లో ఆల్రెడీ టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ అని మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళని మనము పార్ట్నర్స్ కింద రిజిస్టర్ చేసుకున్నాము. వీళ్ళే కాకుండా కొత్తగా కూడా మనకి ఎవరైతే ఆల్రెడీ టీవీ ఇస్తున్నారో, కేబుల్ టీవీ ఆపరేటర్స్ అందరు కూడా, లోకల్ కేబుల్ టీవీ ఆపరేటర్స్కి కూడా ఇది మంచి అవకాశం. వాళ్ళు మాతో టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ కింద, టిప్స్ కింద రిజిస్టర్ అవ్వడానికి మంచి అవకాశం అండి ఇది. ఇంతేకాకుండా మనకి ఈ అవకాశం సద్వినియోగం చేయడానికి మేము ప్రతి divisional level, almost 60 to 75 divisions ఉన్నాయి మొత్తం ఆంధ్రప్రదేశ్లో. ప్రతి డిస్టిక్లో కూడా, ప్రతి డిస్టిక్లో ప్రతి డివిజన్లో కూడాను మేళాస్ అంటే కండక్ట్ చేస్తున్నాము. ఇందులో ఎల్సీఓ ఆపరేటర్స్ వచ్చి అందులో మేళాలు రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకొని ఓఐటీస్ ఇన్స్టాల్ చేసుకొని కస్టమర్లకి ఇటువంటి సర్వీసెస్ మనము ఇవ్వచ్చు. ఇది చాలా మంచి అవకాశం అండి. ఏపీ సర్కిల్ స్పెషల్గా ఈ పర్టికులర్ లోవెస్ట్ ప్లాన్ కస్టమర్ దగ్గరికి తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన సర్వీస్ ఇది. అందరూ తప్పక దీన్ని వినియోగించుకుంటారని అనుకుంటున్నాం. ఇంతేకాకుండా ఆన్లైన్లో కూడా, అంటే బుక్ my fibre అనే పోర్టల్కి వెళ్ళి bookmyfiber.bsnl.co.inలో కూడాను వీళ్ళు డైరెక్ట్గా కస్టమర్స్ రిజిస్టర్ చేసుకోవడం ద్వారా ఈ సర్వీసెస్ పొందగలరు.
ఇంతేకాకుండా బిఎస్ఎన్ఎల్లో మీ అందరికీ తెలిసిందే ఆత్మనిర్భర్ ప్రాజెక్ట్. ఈ ఇండిజినస్ ఎక్విప్మెంట్తో 4G saturation ప్రాజెక్టులో 1300 టవర్స్ ఇన్స్టాల్ చేసుకుంటూ ఆల్మోస్ట్ 2500 విలేజెస్ వరకు కవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం భారతదేశంలో 4G services మొత్తం ఇదే విధంగా 1,00,000 టవర్స్ పెట్టి మరీ మనము ఇవ్వడం జరిగింది. ఏపీ సర్కిల్లో ఇంతే కాకుండా ఆల్మోస్ట్ 4088 టవర్స్లో అప్గ్రేడేషన్ చేసుకుంటూ మనము 4G సర్వీసెస్ని మనం ఆల్రెడీ వినియోగంలోకి తీసుకొచ్చాము. ఇందు మూలంగా మనం చెప్పిన ఇండిజినైజ్డ్ ఎక్విప్మెంట్ స్టెబిలైజ్ చేయడం కూడా అంతా ఏపీ సర్కిల్లో బెస్ట్గా చేయడం జరిగింది. దీనివల్ల నెట్వర్క్ అవైలబిలిటీ అంటే కస్టమర్కి సిగ్నల్ అవైలబుల్ ఉండడం అన్నీ కూడాను బెస్ట్గా చేయడం జరిగింది ఏపీ సర్కిల్లో. వినియోగదారులు ఈ కొత్తగా మేము ఇంట్రడ్యూస్ చేసిన ఆఫర్ ఏంటంటే ఫ్రీడమ్ ఆఫర్. అంటే కేవలం ఫ్రీగా కస్టమర్లకి సిమ్ ఇవ్వడమే కాకుండా సిమ్లో మనకి ఎఫ్ఆర్సి కూడా ఇస్తున్నాము. అంటే ఒక్క రూపాయి, కేవలం ఒక్క రూపాయికే కస్టమర్లు అన్లిమిటెడ్ వాయిస్, తర్వాత డేటా విషయానికి వచ్చేసరికి 2 GB data per day. ఈ విధంగా మనము సర్వీసెస్ ఇవన్నీ మామూలు దాంట్లో ఉండే ప్రతి ఒక్క సర్వీసు దీంట్లో 2 GB data per day, unlimited voice, 100 SMS per day. ఈ విధంగా నెల రోజులు పూర్తిగా దాన్ని వాడుకోవచ్చు కస్టమర్లు. ఈ మధ్య మాకు మామూలుగా వచ్చే వాటికంటే మూడింతలు మా సిమ్స్ సేల్స్ పెరిగింది. కానీ అందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. సో అందరూ కూడా బిఎస్ఎన్ఎల్ ఆఫర్ చేసిన ఈ సర్వీసెస్ వినియోగించుకొని మారుమూల ప్రాంతాల్లో కూడా సర్వీసెస్ ఏదైతే ఇస్తుందో వినియోగించుకోవాలని కోరుకుంటూ దాని అందరికీ మీ అందరికీ కూడా పబ్లిక్కి చేరువగా తీసుకెళ్లాలని కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.